హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశ రాజకీయాల్లో సంచలనం, మావోయిస్టులు కొత్త పార్టీ పెట్టబోతున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, దేశంలో మరో జాతీయ పార్టీ పురుడు పోసుకున్నట్టున్నట్టు తెలుస్తోంది. మాజీ మావోయిస్టులు మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ సోను, అలాగే తక్కేళ్లపల్లి వాసుదేవరావు అలియాస్ ఆసన్నల నేతృత్వంలోనే త్వరలో కొత్త మావోయిస్టు పార్టీ అయితే కనుక రూపుదిద్దుకోనున్నట్లు సమాచారం అందుతోంది. సాయుధ బాటలో కాకుండా భారత రాజ్యాంగ పరిధిలో పార్టీ పనిచేయనున్నది. ఇటీవల ఆసన్న ఓ జాతీయ పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ మేరకు సంకేతాలు ఇచ్చారు. మీ భవిష్యత్తు కార్యక్రమం ఏమిటి? బస్తర్లోనే ఉంటారా లేక స్వస్థలం వరంగల్కి వెళ్తారా అన్న ప్రశ్నకు ఆయన కొత్త పార్టీ విషయం ప్రస్తావించారు. ప్రజల కోసం రాజ్యాంగ పరిధిలో పనిచేస్తామని, మరోమారు ఆయుధాలు చేపట్టబోమని స్పష్టం చేశారు. పునరావాసంగా వచ్చే 40 లక్షల రూపాయల కోసం తాము జనజీవన స్రవంతిలోకి రాలేదని, ఆ డబ్బును తాను ప్రజలకు ఉపయోగపడే పనుల కోసం వినియోగిస్తానని వివరించారు. కొత్త సంస్థను ఏర్పాటు చేస్తే ప్రభుత్వం నుంచి భూమిని అడుగుతామని, ఏ రకమైన వ్యాపారం చేయబోనని ఆసన్న తెలిపారు. ఇక అక్టోబరులో 60 మంది మావోయిస్టులు కేడర్లతోనూ సోను, 210 మందితో ఆసన్న ఆయుధాలతో సహా లొంగిపోయిన తర్వాత లొంగుబాట్ల పర్వం వరుసగా కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఇటీవల తెలంగాణ డీజీపీ ఎదుట కూడా 41 మంది నక్సలైట్లు 24 ఆయుధాలతో లొంగిపోయారు. ఇంటెలిజెన్స్ వర్గాల అంచనా ప్రకారం ఇప్పటికే లొంగిపోయిన మావోయిస్టు కేడర్ల సంఖ్య 600కు పైగానే ఉంటుంది. వీరందరూ ప్రస్తుతం మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, తెలంగాణ రాష్ట్రాల్లోని వివిధ జిల్లాల్లో పోలీస్ హెడ్ క్వార్టర్స్లో ఉంటున్నారు. కేంద్ర హోంశాఖ విధించినటువంటి 6 నెలల గడువు తర్వాత వీరందరూ ప్రజల్లోకి వస్తారని, వారి ఇష్టాయిష్టాలను బట్టి తమ ఇళ్లకు వెళ్లిపోవడమో లేదా ప్రభుత్వ పునరావాసంలో భాగంగా ఏదైనా ఉపాధి పొందడమో జరుగుతుందని పేరు చెప్పడానికి ఇష్టపడని ఓ పోలీస్ అధికారి చెప్పారు. అయితే ఇప్పుడు ఆసన్న చెప్పిన విషయాన్ని బట్టి వారిలో కొంతమంది కొత్త పార్టీలో చేరి పని చేయవచ్చునని కూడా ఆయన అయితే వివరించారు. సుమారుగా చూస్తే 2026 ఏప్రిల్ మే నెలల్లో ఈ కొత్త పార్టీ ఏర్పడవచ్చని పరిశీలకులు భావిస్తున్నారు. కొత్త పార్టీ పేరులో మావోయిస్ట్ లేదా కమ్యూనిస్ట్ అనే పదాలు ఉంటాయా? అది కూడా సిపిఐ, సిపిఎం, సిపిఐఎంఎల్ పార్టీలాగే చట్టబద్ధంగా పనిచేస్తుందా, ఎన్నికల్లో పాల్గొంటుందా అనే తదితర విషయాలు భవిష్యత్తులో వెలుగులోకి అయితే రానున్నాయని చెప్తున్నారు.